హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే రైస్ అన్నం అండి, కొత్తిమీర, అల్లం పేస్ట్, సాల్ట్, పసుపు, ధని ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా దీంట్లో బిర్యానీ మసాలా కూడా వేసానండి, నిమ్మకాయ, కారపొడి, రైస్ అండి. మళ్ళీ చూడండి, ఇది సన్నగా తురుముకున్నారండి క్యాబేజీ. ఇక్కడ చూడండి, మెయిన్ దొండకాయ అండి, దొండకాయ సూపర్గా ఉంటుంది. బీన్స్, మళ్ళీ దీంట్లో కొంచెం క్యాబేజ్ వేసాను, ఆనియన్ అండి, టమోటో ఇక్కడ ఉంది చూడండి, టమోటో, క్యారెట్ తురుముకున్నానండి చూడండి. ఇది మాత్రం బజ్జీ మిర్చి అండి, బాగుంటుంది కదా, సూపర్గా ఉంటుందండి మా బాబు. ఓకేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనము బయట ఫుడ్ తినడం కన్నా ఇంట్లోనే ఇలా చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది, హెల్తీ కూడా అండి. ఓకేనా? ఓకే అండి, చాలా హెల్తీ అండి మన ఇంట్లోనే ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే. బయట వాళ్ళు ఏ ఆయిల్ అంటే ఆయిల్ వేస్తారండి, మనం ఇంట్లో అయితే నీట్గా చేసుకొని తింటే చాలా మంచిది, పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. హీట్ అయిపోయిందండి, ఆనియన్ అయితే వేసుకుందాం ఫస్ట్ మనం. ఆనియన్ టమోటో బాగా హీట్ అయిపోయిందండి, ఎక్కువ వేయకూడదు కదా. ఓకే, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, బీన్స్, ఇవి దొండకాయ వేసుకునేద్దామండి. ఇంకా దొండకాయ కాసేపు వేగాలండి బాగా. దొండకాయ లేట్గా వేగుతుంది కదండి ఫ్రెండ్స్. దొండకాయ బీన్స్ వేగనిద్దాం మనమైతే. క్యారెట్ ఎందుకంటే క్యారెట్ క్యాబేజీ కొద్దిగా సన్నగా కట్ చేసుకునేస్తాం కాబట్టి అవి తొందరగా మగ్గిపోతాయి అండి. ఓకే, వేగనిద్దాం. ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసుకుని సాల్ట్ వేసేసుకున్నాము, ఇంక వేగనిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దామా? ఓకే అండి, ఇంక క్యాబేజీ వేసుకునేద్దాం. క్యాబేజీ టమోటో, ఇది క్యాబేజీ టమోటో మిర్చి కొద్దిగా అక్కడక్కడ క్యారెట్ కూడా తురుము, తొందరగా ఇదైపోద్దండి ఫ్రెండ్స్. రైస్ కన్నా నేను వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తానండి ఎప్పుడైనా కూడా, చాలా ఇష్టం నాకైతే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, వైట్ గ్రీను చూడండి, రెడ్ కలర్ ఉంది, మళ్ళీ ఆనియన్ ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
ఓకే, కొద్దిగా మళ్ళీ సాల్ట్ వేసుకునేద్దామండి మనం. వెజిటేబుల్స్కి సాల్ట్ పట్టే టేస్ట్ బాగుంటుంది కదా. ఓకేనండి, వేగనిద్దాం కాసేపు అయితే, మనం మూత పెట్టుకునేద్దాం. మరి ఫ్రెండ్స్ బాగా వేగిపోయింది కదా, పర్లేదు ఒక రకంగా వేగిందండి కదా. ఇంకా మనమైతే కలర్ కలర్ కలర్ఫుల్ మిగతా ప్రాసెస్ అంతా మనము ఆ రైస్ వేసుకున్నాక తర్వాత అండి. ఇప్పుడే వేస్తే మాడిపోద్ది, ఓకేనా. క్యారీ బాక్సులు కానీ పిల్లలకు వెజిటేబుల్స్ అక్కడక్కడ ఉంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, సూపర్ కదండి. చూడండి బాగా మగ్గిపోయిందండి ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే వేసుకునేద్దాం. రైస్ అయితే నేను కొద్దిగా మెత్తగానే చేసుకున్నానండి, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా. చూడండి నాకే నోరు ఊరిపోతుందండి నిజంగానే. చూడండి, అరే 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 చూడండి. ఓకేనండి, మొత్తం కొత్తిమీర, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం అన్నీ వేసేసుకుందాం మనము. చూడండి ఫ్రెండ్స్. ఓకే, నిమ్మకాయ కూడా, నిమ్మకాయ పిండితే ఆ టేస్టే వేరండి బాబు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా కంపల్సరీగా. లైక్ చేయండి అందరూ ఫ్రెండ్స్, ఓకేనా. కలిపేసుకుందాం. ఓకే, ఇలా రైస్లో వేస్తే రైస్కే పడుతుందన్నమాట మొత్తం ఫ్లేవర్ అంతా, సరేనా. చూడండి రెడీ. ఓకే, మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసుకునేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం అలాగే, ఎందుకంటే చాలా సూపర్గా ఉంటుందండి. అంత మసాలా మొత్తం పట్టిపోతుంది. చూడండి చూడండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చూడండి, తిందురండి మీరు కూడా అందరూ. కొంచెం చెప్తున్నానండి, హోటల్లో హోటల్లో కూడా ఇంత టేస్టీగా ఉండదు. తిను తిను, సూపర్ అండి. ఇలా ఆనియన్ ఇలా పెట్టుకొని ఇట్లా తిన్నా చూడండి. సూపర్. అబ్బా అబ్బా అబ్బా, అదిరిపోయిందండి బాబు. ఇంత కష్టపడి చేసినందుకు తృప్తిగా నా కొడుకు తినిపిస్తున్నాడండి నాకు. సూపర్. సస్య బాగుందా? సూప్ సూపర్ అను. ఆ పెట్టుకో పెట్టుకో. చూ చూసినారు చూసినారు వాళ్ళు చూసినారు.
No.